Praise the lord. దేవుని నామానికే మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని సంగమా, ఈ యొక్క ఆదివారం కూడా దేవుని సన్నిధిలో ఈ రీతిగా మనమందరము ఆయన నామాన్ని ఘనపరచడానికి దేవుడు మనకిచ్చిన ఈ సమయంలో మనం కొన్ని నిమిషాలు దేవుని మాటలు ధ్యానించుకుందాం. దేవుడు మనకిచ్చిన ఈ శ్రేష్టమైన సమయాన్ని మనమందరూ కూడా మరి చక్కగా విందాం, విని వీటిని అనుసరిద్దాం. ఈ దినాన కూడా ఒక అంశాన్ని మనం నేర్చుకోబోతా ఉంటున్నాం. ఒక మన ఇంట్లో, ప్రతి ఇంట్లో మనకు ఒక అద్దం అనేది ఉంటుంది. అద్దం గురించి తెలుసుకుందాం. నిజంగా ఈ అద్దము ఏం చేస్తుందంటే ప్రతి ఇంట్లో ఉంటుంది, అలాగే అన్ని చోట్ల కూడా ఇది వాడబడుతుంది. కాబట్టి ఈ అద్దము ఎవరి ఇంట్లో అవుతుందో ఉంటుందో వారందరూ కూడా చూసుకోవడానికి ఉపయోగపడేది అద్దం. అలాగే కొన్ని బైకులకు కానీ, ఆటోలకు కానీ, బస్సులకు కానీ ప్రతి దానికి కూడా ఒక అద్దం అనేది ఉంటుంది. కాబట్టి ఈ అద్దము మనము నడుపుతున్నప్పుడు లేదా డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మనకు వెనుక వచ్చే వారిని చూపిస్తూ ఉంటుంది. ఏ వాహనం వస్తుందో అది చూపించి మనములకు ఏం చేస్తుంది, అది సరైన మార్గములో నడిపించేదిగా ఉంటుంది. కాబట్టి అద్దానికి ఉన్న గొప్పతనం ఏంటంటే అది అబద్ధం ఆడుకోకుండా నిజాన్ని చూపిస్తేది అద్దం. కాబట్టి అద్దం అనేది ఆ అబద్ధం ఆడకుండా నిజాన్ని చూపించేది. కాబట్టి ఈ అద్దం గురించి మనము కొన్ని నిమిషాలు ధ్యానించబోతా ఉంటున్నాం. నిజంగా దేవుడు మనకిచ్చిన ఆ ఈ ఆయుష్ కాలంలో, దేవుడు మనకిచ్చిన ఈ బ్రతుకు జీవితంలో మనము అద్దములా ఉండాలి లేదా అద్దములా ఉండకూడదా అనే వాక్యాన్ని మనం వినబోతా ఉంటున్నాం. కాబట్టి దేవుని వాక్యము మనతో మాట్లాడినప్పుడు అది ఖచ్చితంగా మనమును నడిపించేదిగా ఉంటుంది. కాబట్టి దేవుని వాక్యం ఏమంటుంది? నిజంగా మనకు అద్దం అనేది ఏమి చూపిస్తుంది? నిజంగా మనం ఉదయాన్నే లేస్తానే అద్దం ముందుకు వెళ్ళిపోతాం. అద్దం ముందుకు వెళ్ళిపోతే అద్దం ఏం చేస్తుంది? మనలో ముఖములో ఉన్న ఆ నెత్తి చెడిపోవడం కానీ, లేదా ఆ కళ్ళకు కుసులు ఉండడం కానీ, ఇలాగా మన శరీరములో ఉన్నది అది చూపిస్తుంది. ఎందుకంటే మనకు మన ముఖం మనకు కనిపించదు. కాబట్టి మనము చూసుకోవడానికి వెంటనే వెళ్ళిపోయి అద్దం దగ్గర నిలబడి అలా తల దూక్కొని, అలాగా మన కళ్ళు పులుపుకొని, ఇలాగా ముఖాన్నంతా కూడా చక్కగా చేసుకొని వెళ్తూ ఉంటాం. అలాగే ఎక్కడికైనా ప్రయాణం అయ్యేటప్పుడు కూడా మనం బాగా